హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో పూర్తిగా చూడండి, కొంచెం లాంగ్ ఉంటది అనమాట. ఏంటి ఈ రోజు వీడియో అంటే, ఈ రోజు మొత్తం ఇల్లు అయితే clean చేస్తున్నాను అనమాట. మాకైతే 4 రూములు ఉన్నాయని అందరికీ తెలిసింది కదా, మా ఛానల్ ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలిసి ఉంటది. సో పైన 2 రూములు చూసారా, మొత్తం పెళ్ళైన తర్వాత నుంచి సరిగా సర్దనే లేదు ఇల్లు అయితే. సో ఈ రోజు అయితే మా మరదల వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో అందుకనేసి ఈ పని మొత్తం చేద్దామనేసి ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట. సో పూర్తి వీడియో చూడండి, ఎలా సర్దుతాను ఏంటి అనేది ఒకసారి చూసేయండి మీరు కూడా. అండ్ మా ఇల్లు అయితే చాలా గందరగోళంగా ఉందన్నమాట. అన్ని మొన్న బర్త్డే చేసాం కదా మా తమ్ముంది, అవి కూడా ఎత్తలేదు. సో కొంచెం వర్క్ లో ఉండి అలాగే ఉండిపోయాం. ఇంకా నందు వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, వెళ్ళి వస్తామని 2 డేస్ ఉండి వస్తామని వెళ్ళారనమాట. ఇక తను ఉంటే ఏదో ఒకటి నేను చేస్తుంటే నా మధ్యలో వచ్చి ఏదో ఒకటి నాకు హెల్ప్ చేస్తూనే ఉంటది. నాకు నా పని చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. ఇంట్లో ఇట్లా సర్దడం కానీ, ఇల్లు బట్టలు ఏదైనా సరే ఇంట్లో పని చేయడం నాకు చాలా ఇష్టం. ఒకదాన్నే చేయాలనుకుంటా. అండ్ ఎవరు డిస్టర్బ్ చేయకుండా టైం ఉంటే చాలన్నమాట. చాలా హ్యాపీగా నేను ఎంత పనైనా సరే ఏమాత్రం కష్టపడకుండా బాధపడకుండా చేసేస్తాను అనమాట. చాలా ఇష్టం నాకు ఇట్లా పని చేయడం అంటే. కాకపోతే నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. కాకపోతే ఇంకా వేరే పని ఏం లేకుండా కొంచెం టైం ఉంటే చాలన్నమాట, చాలా బాగా చేస్తాను. సో ఇప్పుడంతా clean చేస్తున్నా. అందుకోసమని ఇవి మొన్న బర్త్డే చేస్తాం కదా మా తమ్ముడికి, హ్యాపీ బర్త్డే బెలూన్స్ అనమాట. ఇవన్నీ కూడా నెక్స్ట్ మళ్ళీ బర్త్డే చేసుకున్నప్పుడు పనికొస్తాయి అనమాట. అందుకనేసి వీటిలో గాలి తీసేసి లోపల బ్యాగ్ ఉంటే మా నందుది, సో పైన ఖాళీగా ఉందనేసి అందులో పెడదామనేసి కింద అయితే ఇవన్నీ గాలి తీస్తున్నమాట. ఈ గాలి తీయాలంటే దీనికి స్ట్రా ఉంటే సరిపోతది. ఇప్పుడు స్ట్రా యాడో పారేసాం ఆ రోజు నైట్, స్ట్రా లేదనేసి ఇంకా పెన్ అయిపోయి ఉంటుంది కదా, ఖాళీ రీపులు ఉంటుంది కదా, ఆ రీపులు అయితే అందులో ఒక రంధ్రం ఉంటది బెలూన్ దగ్గర, అక్కడ పెట్టామనుకోండి కొంచెం ప్రెస్ చేసే చాలు మొత్తం గాలి మొత్తం బయటికి వచ్చేస్తది. మళ్ళీ సేమ్ ఊపుకోవాలన్నా కూడా అట్లా రీపులు లేదు స్ట్రా ఒకటి పెట్టి మళ్ళీ గాలి పోనిస్తే చాలన్నమాట, చాలా బాగా వచ్చేస్తాయి. ఇవి నెక్స్ట్ ఇయర్ కూడా పనికొస్తాయి అనేసి మొత్తం లోపల పెట్టేస్తున్నా. ఇవి నందు బ్యాగ్ అనమాట. సో తను పెళ్ళైన కొత్తలో బట్టలన్నీ తెచ్చుకుంటారు కదా, అవన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇంకా బెలూన్స్ కొన్ని పెట్టేద్దాం అనేసి కొన్ని గాలి తీసేసాం. ఇంకొన్ని స్టార్స్ ఉన్నాయి కదా, అవైతే అట్లే పెట్టేస్తున్నా. ఇవైతే అట్లే సరిపోతాయి అనేసి ఇంకా ఒక స్టార్ అయితే సరిపోలేదు అనమాట. అందుకనేసి దాంట్లో కూడా గాలి తీసేసాయి. ఇవి కొంచెం ప్రెస్ చేయాలి, కొంచెం గట్టిగా చేసామనుకోండి పగిలిపోతాయి అనమాట. అట్లా రెండు అయితే పగిలిపోయాయి ముందే, సో అవైతే పారేసామన్నమాట. ఇవి రెండు మళ్ళీ ఎప్పటికైనా పనికొస్తాయి కదా, అట్లే పెట్టేస్తున్నా. సో చూడండి ఇట్లా పైన పెట్టినాం బ్యాగ్ అయితే ఖాళీగానే ఉంది కదా అనేసి కింద పెడితే ఎలుకలు ఉన్నాయి, అప్పుడప్పుడు ఎలుకలు వస్తున్నాయి. సో ఏమైనా చేస్తాయి అనేసి ఇక పైన బ్యాగ్ లో వేసి పెట్టేస్తున్నాం. ఇవి ఎక్కువగా బరువు లేవు కాబట్టి కింద పడిపోయే అవకాశం కూడా లేదు. సో కొంచెం చెక్కు ఉంటే అది పక్కకి జరిపి పెట్టానన్నమాట. ఇంకా ఇవన్నీ చూడండి అట్ట బాక్సులు ఎన్ని ఉన్నాయో మా ఇంట్లో. ఒకసారి నా బర్త్డేకి ఇడ్లీ పాత్ర ఇవి అవి తెచ్చినాం. సో అవి పనికొస్తాయి డబ్బాలని అట్లే పెట్టినాం అనమాట. మళ్ళీ సర్దుద్దాం సర్దుద్దాం అని నందు చాలాసార్లు చెప్పింది, సర్దేద్దాం అక్క ఇల్లు ఎట్లుంటే అట్లుంది అని చెప్పింది. కానీ ఇంకా టైం లేక నేను ఇంకా హెల్ప్ చేయక మళ్ళీ చేద్దాం చేద్దామని అట్లే ఉండిపోయాయి. సో వాళ్ళు లేరు కాబట్టి నేను కూడా ఖాళీగా ఉన్నా అనేసి సో సర్దుతున్నా అనమాట. ఇవన్నీ బుక్కులు అనమాట. నందు వాళ్ళు చదువుకుంటుంటారు. నందు ఏదో ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతుంది. సో ఇవన్నీ తను ఒకసారి ఎగ్జామ్ పోయిందనమాట, అవి కూడా ఇక్కడే పెట్టింది. సో అందుకనేసి ఇవన్నీ తన బీరువాలో కొన్ని పెట్టేస్తున్నా, బుక్కులు కూడా కొన్ని పనికొచ్చి పక్కన పెట్టేస్తున్నా అనమాట. ఇక్కడ బాక్సులు ఉన్నాయి కదా, ఈ బాక్సులు కూడా కొన్ని పనికిరావు చాలా రోజులు, ఎందుకంటే పారే బుద్ధి అవ్వదు అనమాట. ఏదైనా యూజ్ అవుతుందిలే ఏమైనా వేసుకోవడానికి అనేసి అట్లే పెట్టి అట్లే ఉండిపోయాయి. ఇంకా కింద ఉన్న ఈ రెండు బ్యాగులు కూడా నందువే అనమాట. అప్పుడు బట్టలు తెచ్చుకునింది పెళ్ళైన కొత్తలో. సో ఇవి ఇంకా తన పెళ్లికి గిఫ్ట్ వచ్చిందనమాట ఇవి స్టవ్ అయితే. సో అది కూడా ఇక్కడే ఉంది. ఇవన్నీ చాలా ఉండిపోయాయి అనమాట, బట్టలు కమ్మీలు అవన్నీ అనేసి. ఇవన్నీ ఎత్తేసి మంచిగా clean చేసేయాలి ఇల్లు మొత్తం అనేసి చేస్తున్నా. ఇక నేను ఒకదాన్నే ఇంట్లో clean చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకంతలో మా ఊరామె ఒక ఆమె వచ్చి నాతో మాట్లాడిస్తున్నారు కొంచెం కూర్చొని. అలా నేను సర్దుతూ ఉంటే ఆమె మాట్లాడుతున్నారనమాట. ఇంకా ఈ బాటళ్ళు ఇవన్నీ ఎత్తేయాలనుకుంటున్నా. మొత్తం చాలా వరకు కవర్లు ఉన్నాయి, మేము కవర్లు కూడా పారేమన్నమాట. ఏదైనా యూజ్ అవుతుంది అనేసి బట్టలు తెచ్చిన కవర్లు ముఖ్యంగా పెట్టుకుంటాం. తర్వాత చిన్ని చిన్ని నల్ల కవర్లు అట్లా ఉంటాయి కదా, ఏమైనా లగేజ్ తెస్తాం కదా, సో అవి కూడా అట్లే పెట్టింటాము. ఇంకా సంచి పట్లు కూడా మాకు ఎక్కువ ఆవులు ఉన్నాయి కాబట్టి తవుడు స్పీడ్ తెస్తాము. ఒక 20 కేజెస్ 30 కేజెస్ అట్లా బ్యాగులు తెస్తాం కదా. సో అవి కూడా కడిగి పెట్టుకుంటాం, ఎందుకైనా అవసరం, ఎందుకంటే పొలం ఉంది మాకు అవసరాలు ఉంటాయి అనేసి అట్లే పెట్టుకుంటాం. అవి కూడా మడత పెట్టలేదు, అట్లే పెట్టేశాం. ఇంకా ఇవి రెండు పెద్ద బ్యాగులు అనమాట. వీటిలో అయితే ఖాళీగానే ఉన్నాయి, ఏం లేవు పెద్దగా. కొన్ని బుక్స్ ఏదో పెట్టింది నందు, వీటిలో అయితే పైన పెడదామని ట్రై చేసా గానీ ఎక్కడైతే స్థలం లేదు, పడిపోతాయి. బీరో మీద పెడితే మళ్ళీ బరువు ఎక్కువ పెట్టకూడదు అంటారు కదా, బీరో మీద అని పెట్టలేదు. ఇంకా కిందే పెట్టాలి ఎట్లయినా. ఇంకా ఇవి ఎందుకు ఇట్లా పెట్టడము, స్పేస్ అంతా ఎక్కువగా యూజ్ చేసేస్తుంది కదా అనేసి ఇంకా నిలబెడుతున్నా. దీంట్లో ఏం లేదు, పైగా ఖాళీగా ఉంది కాబట్టి కొంచెం నిలబెడుతున్నా. మొత్తం జిబ్బులు కూడా కొన్ని తీసేసి ఉన్నాయి అనమాట, అవన్నీ కూడా వేసి పెడుతున్నా. ఇక అవన్నీ సంచి పట్లు అనమాట, అవన్నీ ఎత్తేయాలి. ఇక్కడ ఉన్న ఒక సంచిలో మాత్రం చెనిక్కాయలు ఉన్నాయన్నమాట, కూర కావాలనేసి అవి చెనిక్కాయలు కావాల్సినప్పుడు యూజ్ చేస్తాం, మిగతాటప్పుడు ఇట్లే ఉంటాయి అనమాట. ఇంకా ఇది స్టవ్ ఆల్రెడీ కొత్త స్టవే తెచ్చినాం పెళ్ళికి అనేసి, మళ్ళీ ఈ స్టవ్ అయితే ఎందుకు తీయడం అని అట్లే ప్యాకింగ్ లోనే అట్లే ఉందన్నమాట. ఈ కవర్లు చూడండి, పారేద్దాం అనిపించింది కానీ ఎందుకు ఒక బ్యాగ్ లో వేసి పెడితే మళ్ళీ అవసరం వస్తుంది కదా అనేసి ఒక సంచిలో అయితే చాలా ఎక్కువగా ఉన్నాయని ఒక సంచిలో అయితే ఈ కవర్లన్నీ వేసి పెడుతున్నా.
బాబా.
ఉన్న సంచి పట్లు కవర్లన్నీ ఒక సంచిలో వేసేసాను. ఇంకా సంతకు వెళ్తాం అనమాట. నార్మల్ గా మాకు మంగళవారం అట్లా సంత ఉంటది. సో సంత కావాల్సిన బ్యాగులు కూడా సపరేట్ గా పెట్టాను అనమాట. అవి పెట్టేసిన తర్వాత చూడండి ఎన్ని వస్తువులు ఉన్నాయి బయట, అవన్నీ సర్దాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా టెంకాయలు, నందు వాళ్ళ నానమ్మ వాళ్ళు రీసెంట్ గా పండగని వచ్చినారు కదా, అప్పుడు తెచ్చారనమాట. ఇంకా నందు తాగలేదు చాలా వరకు, అవన్నీ చూడండి అట్లే ఉండిపోయాయి. ఇంకా తన కోసం తెచ్చారు కదా అని మేము పెద్దగా తాగము, తను కొంచెం వీక్ గా ఉంది పైగా, అందుకని తనే తాగని అని అట్లే పెట్టామన్నమాట. సో అవి కూడా కొన్ని తాగింది, ఒక 4 అయితే తాగింది, ఇంకా కొన్ని ఉన్నాయి. సో అవి కూడా సపరేట్ గా పెడుతున్నా. ఇవన్నీ కూడా సంతకు పోయే బ్యాగులు అనమాట. అవి కూడా ఒక బ్యాగ్ లో వేసి తగిలిస్తున్నాయి. ఎందుకంటే సడన్ గా సంతకు వెళ్ళాలన్నప్పుడు సంచులు అయినా వేసేస్తాం అనుకోండి, మా తమ్ముడు అసలు తాడారు అనమాట. పైన పెడితేనే వాడు కనిపిస్తే ఎత్తుకుని పోతాడు, లేకపోతే కొత్తది కొనుక్కొని వచ్చేస్తూ ఉంటాడు. ఇలా దాదాపు మా దగ్గర 6-7 ఉన్నాయన్నమాట అట్లాంటివి సంతకు వెళ్ళే బ్యాగులే. అందుకనేసి ఒక పక్కనే తగిలిస్తున్నా అనమాట. పైన కమ్మి ఉంటే ఇవన్నీ పనికిరానివి అనమాట. ఇవంతా కవర్లు కానీ బాక్సులు ఇవన్నీ పనికిరానివి అనేసి దాంట్లో కవర్లో వేస్తున్నా. అవన్నీ బయట అగ్గి వేసేవేయాలి. పండగకు తెచ్చిన్నాం. సో చుట్టాలు వచ్చింటే స్ప్రైట్ అయితే తెచ్చిన్నాం అనమాట. అది ఆ బాటిల్ కూడా ఇక్కడే ఉండిపోయింది. అండ్ ఇక్కడ చూసారు అలచందలు అనమాట. ఇవి మా నందు వాళ్ళ నానమ్మ పండగకు వచ్చింది కదా, అప్పుడు తెచ్చింది అనమాట. ఇవి ఏమన్నా చేసుకొని తినండి అమ్మా, వడలు అట్లా చేసుకొని తినండి అని తెచ్చింది. సో ఈ కవర్లు అట్లా ఉండిపోయాయి. మా తమ్ముడు బర్త్డేకి పగలగొట్టినాం కదా, అదంతా దాంట్లో పడిపోయింది అనమాట. సో అవన్నీ ఊపేసి చేతిలో వేసి ఆరేస్తామని బయట పెట్టాను. ఇంకవన్నీ పనికిరాని ఉంటే కొన్ని దీంట్లో వేసేస్తున్నా. అండ్ మిక్సీ కూడా మాకు ఒక గోడ లాంటిది లేకపోతే ప్లగ్ లాంటిది లేదనమాట. కుర్చీలో పెట్టే ఏమన్నా మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే లేదనేసి ఇంట్లో పెట్టినాం. మా పాత మిక్సీ ఉండేది కదా, ఒకసారి నేను clean చేశాను చూడండి, వైట్ ఇది. అది ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చిందో అసలు. అది సడన్ గా ఒక రోజు పండగ అనేసి మొత్తం దాంట్లోనే మిక్సీ పట్టామన్నమాట. అప్పుడు మొత్తం అది పాడైపోయింది. ఇక నందుకి పెళ్లికి ఇచ్చినారు గిఫ్ట్ గా ఈ మిక్సీ అయితే, ఇదే యూజ్ చేస్తున్నాం ప్రజెంట్. సో ఎన్ని సంవత్సరాలు అది యూజ్ అయిందో మాకు అసలు, కానీ సడన్ గా పండగ అనేసి అన్ని నూరారనమాట దాంట్లోనే, అందుకనే అది పోయిందనమాట. ఇంకా నందు పెళ్లికి వచ్చిన మిక్సీనే యూజ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. ఇవి చూడండి శనిక్కాయల మూట మా నాన్న వాళ్ళు పండించినారు కదా, సో మాకైతే 20 కేజీల మూట అనేది ఇచ్చారు. కానీ సగం అయిపిచ్చేసాం అంతలోనే, మా ముగ్గురికే సగం అయిపోయింది ఇప్పటికే. సో రోజు ఏదో చట్నీ ఏదో ఒకటి నూరుతూ ఉంటాం కదా, సో అట్లా అయిపోతున్నాయి అనమాట శనికాయలు. సో ముందుగానే గింజలు అట్లా వలిచి పెట్టుకుంటే అవి కొంచెం కుళ్ళిపోతాయి అనమాట. ఇట్లా శనికాయలు ఉన్నాయనుకోండి, ఎప్పుడు అవసరం అయితే అప్పుడు వలుచుకుంటే సో కూరకైతే బాగా యూజ్ అవుతుంది అనేసి కొంచెం మా నాన్న వాళ్ళు అయితే మాకు ఇచ్చారనమాట. చూడండి ఈ కవర్లన్నీ పనికొచ్చేవన్నీ కూడా ఈ సంచిలో అయితే వేసేస్తున్నా, అవసరం ఉన్నప్పుడు వెతుక్కోవచ్చు అనేసి. చిన్న బ్యాగ్ లో వేద్దాం అనుకున్నా కానీ సరిపోవు అనేసి సంచిలో వేసాను అనమాట. సో ఎక్కడ పెడదాం, పైన ఎక్కడ పెడదాం అనిపించింది, కానీ పైన పెడితే మళ్ళీ ఎవరు యూజ్ చేయరు కదా అనేసి కిందే పెడుతున్నా. ఇక్కడ చూడండి మొత్తం ఇవి అన్ని కవర్లు అనమాట, పనికిరానివన్నీ వేసేసా. అండ్ ఇక్కడ ఈ సంచిలో ఏముంది, ఈ బొకెట్లో ఏం వేస్తున్నా అంటే నేను ముగ్గుపిండి అనమాట. నార్మల్ గా ముగ్గు వేస్తాం కదా, మా పల్లెటూరులో ఎక్కువగా ముగ్గు పిండితోనే వేస్తాం. ఎక్కడైనా కంకర ఫ్యాక్టరీలు అటు ఉంటాయి చూడండి, అక్కడ వెళ్ళి ముగ్గు పిండి మేము జల్లించుకొని వచ్చేస్తాం అనమాట. ఒకేసారి సంచిలో వేసుకొని వచ్చేస్తాం చాలా ఎక్కువగా.
సో అవి బయట పెట్టామనుకోండి వానకు అట్లా నాని ఎండకు అట్లా తెల్లగా ఉండేది మొత్తం నల్లగా అయిపోతది. సో దానికోసమని నేను ఇంట్లోనే పెడతానన్నమాట. ముగ్గుపిండి మాకు చాలా స్థలం ఉంది, అలకేటప్పుడు ఖచ్చితంగా వేయాలి కాబట్టి ఈ బొకెట్కి ఆల్రెడీ ముందే పెట్టిన, పెళ్లికి ముందు ఈ బొకెట్ నిండా పెట్టింటే చూడండి దాదాపు ముక్కాలు భాగం అయిపోయింది. అందుకనేసి సంచిలో ఉండేది ఎందుకు అక్కడ పెట్టడం అనేసి దాంట్లో వేసేస్తున్నా. ఆ సంచి కూడా కొంచెం చినిగిపోయింది అనమాట, అందుకని అది పక్కన పారేద్దామని వేస్తున్నా. ఇంకా ఈ బట్టలు చూడండి మొత్తం ఒకరోజు ఏమైందంటే మా తమ్ముడు పాత బట్ట ఏదైనా ఉంటే ఇవ్వు అన్నాడు, దేనికో అవసరం అని. అప్పుడు అవన్నీ తీసామాట. మూట కట్టినాం కదా ఒకసారి మేము బట్టలు పనికిరాని బట్టలు అనేసి మూట కట్టినాం కదా. సో ఆ బట్టల్లో ఒక బట్ట కనిపించలేదని మొత్తం విప్పేసి చల్లా చదురు చేసేసి వెళ్ళిపోయినారనమాట. అందుకోసమని అవి మళ్ళీ మూట కడదామని పక్కన పెడుతున్నా. ఈ సంచులు అనమాట, మామూలుగా బియ్యం తెస్తూ ఉంటాం కదా, సో ఈ సంచులు కూడా యూజ్ అవుతాయి అనేసి నేనైతే ఏది పారేను అనమాట. కవర్లు కానీ సంచులు కానీ ఇంట్లో ఏది పారే బుద్ధి కాదు. మా తమ్ముడు అసలు తిడుతూనే ఉంటారు, అన్ని ఇట్లా కుప్ప పెట్టింటావు అని తిడుతూనే ఉంటారా, నీకేం తెలుసులే, ఎప్పుడైనా అడిగినప్పుడు నేనే కదా పాత బట్టలు కానీ ఇట్లా సంచులు కానీ ఇచ్చేది అని అంటూ ఉంటాను అనమాట. సో వాళ్ళకైతే నచ్చదు, బట్ నాకు ఏదైనా ఆడవాళ్ళకి ఎక్కువగా అనిపిస్తుంది కదా యూజ్ అవుతుంది అనేసి, ఏది పెట్టినా వాళ్ళు యూజ్ అవుతుందనే పెడతాం కదా. సో అందుకనేసి నేనైతే కవర్లు కానీ సంచు బట్టలు ఏది పారేయను అనమాట. అండ్ ఉరుసులో ఏమేమో తెచ్చామని చూపించాము కదా కొన్ని వస్తువులు అయితే, ఆ వస్తువులు కూడా చూడండి ఇక్కడే ఉన్నాయన్నమాట. అవన్నీ ఇంకా సర్దలేదు, సర్దాలి. ఇక్కడ కొన్ని మాకు సంబంధించి ఐటమ్స్ ఉన్నాయి కదా, జుమ్కీలు కానీ ఇలాంటి కొన్ని వస్తువులు, ఇవన్నీ ఇక్కడ అద్దం ఉంది కదా అక్కడ పెట్టేస్తాం మా పర్సనల్ సంబంధించి అన్ని కూడా. సో అందుకని ఇక్కడే పెట్టామన్నమాట. అండ్ ఇక్కడ దిండ్లు దుప్పట్లు ఎక్కువగా ఎందుకున్నాయంటే రీసెంట్ గా పండగని మా నందు వాళ్ళ నానమ్మ వాళ్ళందరూ వచ్చినారు కొంతమంది బంధువులు. సో వాళ్ళ కోసమని ఇంకా పైన బీరువా పైన పెట్టినాం ఇవన్నీ కూడా. సో ఈ దుప్పట్లు చేపలు దిండ్లన్నీ, సో అవి కూడా సరిగా మడత పెట్టి పెట్టినాం కానీ పడిపోయాయి అనమాట. అందుకనేసి మళ్ళీ మడత చేసి ఇక్కడే పెడుతున్నాను, ఎందుకంటే సడన్ గా మళ్ళీ పైన పెడితే మళ్ళీ దించుకోలేము, అందుకనేసి ఇక్కడే మడత పెట్టేసి దుప్పట్లు దిండ్లు చేపలు అన్ని కూడా ఇక్కడే పెడుతున్నాను అనమాట. ఒక చెక్క లాంటిది ఉంది కింద, సో ఇక్కడ కింద ఉంటే బాగుంటది కదా, అవసరం ఉన్నప్పుడు ఎత్తుకోవచ్చు. పైన బీరువా పైన పెట్టేస్తే మళ్ళీ అందవు అనేసి ఇక్కడైతే పెడుతున్నా. అండ్ ఇక్కడ చెక్క మీద కొంచెం ఇంకా బియ్యం గానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట, కొన్ని వస్తువులు పనికిరాని వస్తువులు కవర్లు చాలా ఉన్నాయి, అవన్నీ ఎత్తి పారేసి అక్కడ ఉన్న బియ్యపు సంచులు కానీ అన్ని సర్దేశాను అనమాట. అండ్ ఈ పాత బట్టలు ఉంటాయి కదా, మీరు పారేస్తారు లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే పారేను అనమాట. అంటే మనకి మనం వాడేసినవి లేదంటే కొంచెం చినిగిపోయింటాయి కదా, అవి మాకు ఖచ్చితంగా అవసరం వస్తాయి. ఎందుకంటే మా సైడ్ కొంచెం ఎక్కువ మట్టిలోనే తిరగాల్సి ఉంటది, పొలం ఉంది, ఆవులు ఉన్నాయి, ఇలా బండ్లు కూడా తుడడానికి పనికొస్తాయి కదా, అందుకనేసి మేమైతే పారేయమన్నమాట. పాత బట్టలు కానీ చీరలు కానీ, చీరలు ఎట్లా ఇచ్చేస్తామంటే మేము పొలం ఉంది కదా, పొలం చుట్టూ అట్లా ఒక కంచెలాగా కడతామన్నమాట చీరలతో, అందుకనేసి అవి ఏది పారేయమన్నమాట. నాకైతే డ్రెస్లే ఉన్నాయి కాబట్టి ఎక్కువగా డ్రెస్సులు ఉన్నాయి, మంచిగా ఉన్నవైతే ఎవరన్నా వస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు బట్టలు లేవు ఇవి అనేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. లేకపోతే మాత్రం ఇట్లా మూట కట్టి పెట్టుకుంటాం, ఇంట్లో అవసరాలకే యూజ్ చేస్తాం అనమాట. సో ఇప్పుడైతే మూట కడుతున్నా వాటిని ఒక దాంట్లో పెడితే.
ఉరుసు నుంచి కొన్ని సామాన్లు అయితే తెచ్చాం కదా, అవైతే కడగాల్సినవన్నీ బయట పెట్టేసాం అనమాట. వంటగదికి సంబంధించి అన్ని ఒక చోట బయట పెట్టేసాం, తర్వాత కడిగి అన్ని సర్దుదాం అనేసి. ఇంకా ఇయర్ రింగ్స్ కానీ ఇంకా కొన్ని తెచ్చాం కదా, సో నందుకు సంబంధించిన డబ్బాలో వేసేసి, నావి నా డబ్బాలో వేసేసి మొత్తం సర్దేశాను. మిగిలినవి కూడా ఎక్కడెక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ ఒక పైపు ఉంది కదా, ఆ వైట్ కలర్ పైపు కూడా కింద ఎందుకు, పైన రెండు కమ్ములు లాంటిది ఉండి అక్కడ స్థలం ఉంది కదా పెట్టేద్దాం అనేసి చూడండి పైన పెట్టేశాను అనమాట దాన్ని అయితే. సో మిగిలిన కవర్లు అన్నీ ఉన్నాయి కదా, ఒక కవర్లో వేసి బయట అగ్గి వేసేద్దామని బయట పారేసి వచ్చేసా. ఇంకా చూడండి మొత్తం సర్దేసినట్లే అయిపోయింది ఈ రూమ్ మొత్తము. ఇంకా బీరో మీద కూడా కొన్ని చేపలు ఉన్నాయన్నమాట, అవి కూడా బాగా పెట్టేశాను అనమాట. బూజి కూడా తీసేసాను. ఇంకా కింద మొత్తం తోసేస్తున్నాను అనమాట. మంచిగా తోసేస్తే ఇంకా మొత్తం ఎత్తేస్తే ఈ రూమ్ అంతా clean అయిపోయినట్లే. ఇంకా దేవుని గది ఉందన్నమాట, అక్కడ కూడా చాలా గజిబిజిగా ఉంది, మొత్తం పేపర్లు అవన్నీ కింద పడి ఉన్నాయి, అది కూడా ఇంకా clean చేయాలి. సో తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. మధ్యలో ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డాను కదా, సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం clean చేసేసా. సో కొంచెం బాగుంది కదా, ఫస్ట్ లో చూసినప్పుడు ఎట్లా కింద అంత వస్తువులు పడిపోయి గజిబిజిగా ఉంది కదా, చూడ్డానికి బాగాలేదు కదా. సో ఇప్పుడు మొత్తం చూడండి ఈ విధంగా అయితే నేను మొత్తం సర్దేశాను అనమాట. చూసినారు కదా, బాగుందా నేను సర్దింది ఎట్లుందని కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే రూమ్ అయితే clean అయిపోయింది. ఇంకా దేవుని గది అనమాట. చూడండి ఇక్కడ కూడా ఎట్లా గజిబిజిగా ఉందో. సో మొత్తం clean చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం ఉండదు, నార్మల్ గా చెత్త తోయడం అట్లే చేసేస్తాము, ఇట్లా అని సర్ది పెట్టడం చేయలేదన్నమాట. అందుకనేసి మళ్ళీ ఈవినింగ్ పూట చేశాను అనమాట ఇది. అప్పుడు చేసేసిన తర్వాత మళ్ళీ అంటే దేవుని గది కాబట్టి కొంచెం పరిశుభ్రంగా ఉండాలి కాబట్టి మంచిగా స్నానం చేసి రెడీ అయిన తర్వాత ఇక్కడ సర్దుతున్నా. అండ్ ఇక్కడ మాకు కబోర్డ్ లాంటిది ఉంది కాబట్టి ఎందుకు ఖాళీగా పెట్టుకోవడం అనేసి ఇక్కడ మొత్తం అయితే clean చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మొత్తం దేవుడి గదికి సంబంధించి.
మా లాంగ్ దేవుని గది అనమాట. మా నాన్న కట్టిన ఇల్లు కాబట్టి కొంచెం అప్పట్లో ఇట్లా కట్టించినారు. ఈ కబోర్డ్ లాంటిది ఉన్నాయి కదా అని కొన్ని సామాన్లు అయితే మేము వంటకు సంబంధించి తెచ్చుకుంటాం కదా అవి. తర్వాత ఈ న్యూస్ పేపర్లు ఎందుకు ఎక్కువ తెచ్చామంటే పెళ్లి అయినప్పుడు కొంచెం అన్ని clean చేసాం కదా, అప్పుడు కింద పాత్రల కింద ఏమైనా వస్తువులు పెట్టే కింద ఇట్లా పేపర్లు పెట్టి పెట్టినాం కాబట్టి అప్పుడు ఒక 2 కేజీల దాకా తెచ్చినాం. అవన్నీ చూడండి చెల్లా చెదురైపోతే అవన్నీ ఒక బ్యాగ్ లో పెడుతున్నా. మా అక్క పెట్టి కూడా ఇంట్లోనే ఉందన్నమాట. ఎందుకంటే అక్క గుర్తుగా ఏ వస్తువులు మా దగ్గర లేదు అనేసి అక్క పెట్టి అయితే ఇట్లే పెట్టినాం ఇంట్లో. దాంట్లో కొన్ని బుక్కులు పెట్టి అట్లే పెట్టినాం. మా చెల్లి హాస్టల్ పోయేటప్పుడు తనకు పంపిద్దాం ఇది బాగా శుభ్రం చేసి అనుకున్నాం కానీ బాగోదులే పాత పెట్టి కదా, దానికి పైగా కీస్ కూడా లేవు అనేసి సో అదైతే పంపించలేదు. అక్క గుర్తుగా అట్లే అట్లే పెట్టుకున్నాం ఇంట్లో అయితే. సో కబోర్డు ఖాళీగా ఉంది కదా అనేసి ఇక్కడ పెట్టినాం. కొంచెం చీలిం పట్టిపోయింది అనమాట, చాలా సంవత్సరాలది కాబట్టి. అంతేకాకుండా మా నాన్న ఇప్పుడు దాకా మేము అన్ని వస్తువులు పెట్టాం కదా, మా నాన్న అప్పుడు కట్టిన ఇండ్లలో ఫస్ట్ అనమాట అంట కబోర్డ్ లాంటిది పెట్టి దానికి అద్దం పైన పెట్టడం అనేది. సో అట్లా కట్టించినారు మా నాన్న అయితే. ఇల్లు కారుతుంది తప్ప మిగతా అంతా బానే ఉంది. కాకపోతే ఇప్పుడు కొత్తగా పెయింట్ కూడా కొట్టించాంలేండి. పెయింట్ కూడా కొట్టించడం వల్ల ఇప్పుడు ఇల్లు ఏం కారడం లేదు, వర్షం పడినా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. అండ్ ఈ కబోర్డ్లు ఎక్కువగా మేము వంటకి కావాల్సిన సామాన్లు అవన్నీ తెస్తాం కదా, సో అవన్నీ ఇక్కడే పెడతాం అనమాట. అవి కూడా ఎట్లంటే అట్లా పెట్టి మొత్తం ఇదైపోయాయి అనేసి మొత్తం అక్కడ ఉండేవన్నీ కింద పెట్టేసి మళ్ళీ ఒకలాగా సర్దుతున్నా. ఎక్కడంటే అక్కడ తెచ్చిన వస్తువులన్నీ పెట్టేస్తాము. తెచ్చాం ఏమైపోయిందా అనేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఇట్లా సందుల్లో ఎక్కడ ఉండిపోయి ఉంటాయి. ఇక్కడ ముగ్గుపిండి ఈ బొగిటి కూడా పెడుతున్నా, ఎందుకంటే మాకు అవసరానికి టకామని వాడుకోవచ్చు ఇక్కడ ఉంటే అనేసి. కింద పెట్టామనుకోండి ఏదో ఒకటి పాడు చేసేస్తూ ఉంటాం. ఇట్లా గోడ దగ్గర ఉంటే ఏం పాడు చేయం కదా అనేసి ముగ్గు రాళ్ళు కూడా ఇక్కడే పెడుతున్నాం. సడన్ గా వచ్చి ఇట్లా తీసుకోవచ్చు కదా అని. అండ్ ఇక్కడ ఇది బీరువా అనమాట. ఇది నా బీరువా, నా బట్టలన్నీ ఉంటాయి దీంట్లో. ముందైతే ఇదే ఒక బీరువానే ఉండేది, కానీ పెళ్ళైన తర్వాత మా తమ్ముడు పెళ్లి కాకముందే బీరువా నాకు కొనిచ్చాడు. కానీ నాకు వద్దులే, కొత్తగా పెళ్ళైంది కాబట్టి వాళ్ళ బట్టలు పెట్టుకో అనేసి సో నేనైతే ఇచ్చానన్నమాట. కొత్త బీరువా నందు వాళ్ళకి ఇచ్చేసి పాత బీరువాలో నా బట్టలు వేసుకున్నా. అండ్ దీనికి పెయింట్ ఎందుకు అక్కడక్కడ గజిబిజిగా కొట్టానంటే కొంచెం పెయింట్ అయితే మిగిలింది, మొత్తం కొడదామని కొడితే ఇంకా సరిపోలేదన్నమాట. సగం కొట్టి సగం పెడితే బాగోదు కదా, పైగా మా బీరువా కొంచెం చిలిం పట్టింది, అందుకోసం అనేసి అక్కడక్కడ మొత్తం కొంచెం ఎట్టంటే అట్లా గజిబిజిగా అయితే కొట్టామన్నమాట. కానీ చిలిం పట్టింది కదా, చూసేదికి ఏమి ఇంట్లో ఉంది ఎవరు చూస్తారులే అనేసి కొట్టేశాం. సో కొంతమంది అనుకుంటారు కదా బీరువా ఏంది ఇట్లుంది అనేసి, అందుకే ముందే చెప్పేస్తున్నా. అండ్ మొత్తం clean చేయడం అయితే ఇల్లు కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగా చేశానో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఫైనల్ గా చాలా ఇష్టంగా చేశాను అనమాట. నాకు ఇలా సర్దడం కానీ చాలా ఇష్టం. సో చూడండి ఒక రకంగా అయితే నాకు వచ్చినట్లుగా నాకు నచ్చిన విధంగా అయితే సర్దేశాను అనమాట. సో ఈ విధంగా రెండు రూములు అయితే సర్దేసా. ఇంకా రెండు రూములు ఉన్నాయి, వంటగది తర్వాత హాలు లాంటిది ఉంది కదా, అది కూడా కొంచెం గజిబిజిగా ఉంది. నందు వాళ్ళు రేపు వస్తామన్నారు కాబట్టి తర్వాత సర్దాలి, ఇంకా టైం చూసుకుని అది కూడా. సో ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బ్లెస్ చేస్తున్నారు. మీ ఆశీస్సులు నాకు ఇలాగే అందించాలని కోరుకుంటున్నా. అండ్ ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అండ్ మొన్న తెచ్చాను కదా, దీంట్లో ఉరుసులో తెచ్చాం కదా, రెండు బ్రష్లు వేసుకునే తెచ్చామని చెప్పాం కదా, అవైతే ఇప్పుడు ఎట్లా పెడతానని చూపిస్తానన్నా కదా. చూడండి ఇక్కడ అద్దం దగ్గర మాకు ఎన్ని ఉన్నాయో అసలు, ఇవి దువ్వెనలు అనమాట. సో ఇక్కడ పెట్టినప్పుడు ప్రతిసారి ఇది పౌడర్ డబ్బికి సంబంధించిన మూత పడిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇక్కడ ఒక కమ్మి లాంటిది కొట్టామన్నమాట. అక్కడ ఇది ఒక రెడ్ కలర్ పెట్టా, ఎందుకంటే కింద రంధ్రాలు లేవు దీనికి. ఎందుకంటే ఇవి పెట్టినా ఏం ప్రాబ్లం లేదు, కానీ రంధ్రాలు ఉండేవి మాత్రం బాత్రూమ్ లో పెట్టాను అనమాట. ఎందుకంటే బ్రష్లు పెడతాం, వాటర్ ఉంటాయి కాబట్టి కింద కారిపోతాయని. వీటికైతే ఏం వాటర్ ఉండవు కాబట్టి ఇక్కడైతే పెట్టేసి ఇప్పుడు కొంచెం స్పేస్ ఉంది కాబట్టి బాగా పౌడర్ డబ్బి అట్లా పెట్టుకోవచ్చు అనేసి అక్కడ పెడుతున్నా ఒకటి. ఇంకోటి చూడండి ఇక్కడ బ్రష్ అన్నమాట. ముందంతా దీని మీద బ్రష్లు పెట్టుకుని ప్రతిసారి కింద పడడం అలా జరిగేవి. అందుకనేసి చూడండి దీంట్లో బ్రష్ కోల్గేట్ పెట్టి సబ్బు ఇటు సైడ్ పెట్టుకున్నా సరిపోయింది.